ఆ 12 నామాల్ని మనం ప్రతి నిత్యము చక్కగా మననం చేయడం ద్వారా అవకాశం ఉంటే సూర్య నమస్కారాలు అని మనకి యోగాభ్యాసంలో ఒక ప్రక్రియ. శరీరానికి ఆరోగ్యం, మనస్సుకి ఆరోగ్యం, చక్కటి ఆనందం, మనలో మరింత మరింత ఉత్సాహం ఏర్పడతాయి దానివల్ల. అందుకోసం మనం సూర్య భగవాన్ ఎందుకు ఆరాధిస్తున్నామంటే, సూర్యుడు ఈ యుగ ఆరంభంలో తాను తన ప్రయాణాన్ని ఆరంభించినటువంటి రోజు, సూర్యుడు లోకంలో ప్రకటించబడిన రోజు భగవంతుడి చేత. అందుకోసం మన ఈ మాఘశుద్ధ సప్తమిని రథ సప్తమి అని మనం ఒక ఉత్సవాన్ని జరుపుకుంటాం. అంటే రథంలో సూర్యుడు తాను ఈ లోకాన్నంతటినీ కూడా చైతన్యవంతం చేస్తూ, ప్రకాశవంతం చేస్తూ అలుపెరగకుండా సాగుతూనే ఉంటాడు. మన దేశంలో పగలు, మరొక చోట రాత్రి, మరొక చోట సూర్యుడు ఉంటాడు. మనకి అది చీకటిగా తోస్తుంది భూభ్రమణం చేత. కానీ సూర్యుడు ఎప్పుడు ఆగడు. తాను తన ప్రయాణాన్ని లోకాన్ని చక్కగా అనుగ్రహిస్తూ ఉంటూనే ఉంటాడు. రాత్రి కాగానే అలసిపోతాం, ఓ చిన్న పని చేయగానే అలసిపోతాం. అమ్మో ఉత్సవం అండి, అబ్బో ఇంతింత సమయం అండి అని అలసిపోతాం. ఉత్సవంలో బాగానే ఉంటాం, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత 3 రోజులు 4 రోజులు మళ్ళీ మనం బయటికి తెలియదు, బయటి వాళ్ళకి మనం ఉన్నామో లేదో తెలియదు ఇంట్లో. అలా కాదు, ఆయన ఎప్పుడు సాగుతూనే ఉంటాడు, సాగుతూనే ఉంటాడు. ప్రకృతికి ఉండే గొప్పతనం అది. ప్రకృతిని ఆరాధిస్తూ, ప్రకృతిని పాడు చేస్తూ ఉండే మనిషిలోనే అలుపు, జాడ్యము ఇవన్నీ కూడా. కానీ ప్రకృతిలో ఎక్కడా కూడా అలుపెరగకుండా సాగేటువంటి ఒక క్రమమే మనం చూస్తాం. నీరెప్పుడు ఆగదు, ప్రవహిస్తూనే ఉంటుంది. చెట్లెప్పుడు ఆగవు, ఋతుకాలాన్ని బట్టి అవి చేయవలసినటువంటి లోక ఉపకారాలు చేస్తూనే ఉంటాయి. ఆ ఉపకారాలను అనుభవిస్తూ మనిషి లోకానికి అపకారం చేస్తూ ఉంటాడు. తనకి తాను అపకారం చేసుకుంటున్నాడా, లోకానికి అపకారం చేస్తున్నాడా తెలియని స్థితిలో మన బ్రతుకులు సాగుతున్నాయి. లోకానికి అపకారం చేస్తే నష్టపోయేది మనమే అని తెలియకుండా బ్రతుకుతున్నాం. ఇంత అవసరానికి తగిన దానికంటే ఎక్కువ మనం భూమిని పాడు చేయడం, భూమిలో ఖనిజాలను తవ్వడం, లేదా నీటిని వాడడం, ఇవన్నీ మనకి సుఖం అనుకుంటున్నాం. కానీ ఇవి తర్వాత కాలంలో నీటి కరువు, ఆహారపు కరువు, లేదా ఉండడానికి జాగా దొరకకనో అప్పుడు మళ్ళీ అన్నమో రామచంద్ర అనే స్థితి మనకి ఏర్పడకుండా ఉండాలి అంటే ఎప్పుడూ ఆయన మనల్ని అనుగ్రహిస్తూ ఉండాలి. ప్రకృతి ఎప్పుడూ చక్కగా ఫలిస్తూ ఉండాలి భగవంతుడి అనుగ్రహం చేత.
అన్నిటికీ అంతర్యామి అయినటువంటి స్వామి శ్రీమన్నారాయణుడు కనుక సూర్యుని ఆరాధించుట, సూర్య అంతర్యామి అయినటువంటి లక్ష్మీనారాయణుని ఆరాధించుట అంతరాదిత్య విద్య అని మనకి బ్రహ్మ విద్యలలో ఒక విద్య. 32 బ్రహ్మ విద్యలు భగవంతుని పొందాలంటే మనకి వేదం చెప్పినవి 32 బ్రహ్మ విద్యలు. దాంట్లో ఈ అంతరాదిత్య విద్య అని ఒక విద్య, అంటే ఆదిత్యుడి అంతరంగా ఉండేటువంటి, అంతర్యామిగా ఉండేటువంటి లక్ష్మీనారాయణుణ్ణి చక్కగా ఆరాధించుట. రెండవసారి మనం ఏం చదివాం? ఆదిత్య హృదయము అని దానికి పేరు. ఎవరు దాన్ని ఉపదేశం చేసి? అగస్త్యుడు. ఎవరికి ఉపదేశం చేశాడు? శ్రీరామచంద్రుడికి. ఎందుకు ఉపదేశం చేశాడు అంటే వేదవిధుడు, వేదం పట్ల విశ్వాసం కలిగిన వాడు, సాక్షాత్తు పులస్త్య బ్రహ్మకి మనమడు అయిన రావణాసురుణ్ణి సంహరించాలంటే శక్తి కావాలయ్యా. నువ్వేమో మానవుడిగా లోకంలో అవతరించావు, భగవంతుడే అయినప్పటికీ రాముడిగా మానవుడిగా లోకంలో అవతరించాడు కనుక మానవ శక్తి సరిపోదు కదా. ఆసురీ ప్రవృత్తి కలిగినటువంటి రాక్షసోత్తముడు ఆయన, అందులోనూ బ్రహ్మకులంలో ఉన్నవాడు. అది సంహరించాలంటే సాక్షాత్తు అంతరాదిత్య విద్యను ఉపాసన చెయ్యాలి. సూర్యమండలంలో ఉండేటువంటి లక్ష్మీనారాయణ తత్వాన్ని ఉపాసన చెయ్యాలి అని చంద్రుడికి ఉపదేశం చేసినదే ఆదిత్య హృదయము. ఎప్పుడైనా మనకి ఏదైనా ఆరోగ్యం కావాలన్నా, ఏదైనా కష్టం తొలగాలన్నా, సంపద కావాలన్నా మన రామాయణంలో యుద్ధకాండలో 105వ సర్గ, దాని తర్వాత 111వ సర్గలో రావణ సంహారం ఏర్పడుతుంది. అందుకోసం ఈనాడు ఆ అంతరాదిత్య ఉపాసనని మనం చేస్తున్నాం. రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని మనకి మొట్టమొదట మన వరదాచార్య స్వామి వారు చెప్పారు. రథస్థం కేశవం అంటే రథంలో ఉండేటువంటి బ్రహ్మకి, రుద్రుడికి, సకల దేవతలకి కారణభూతుడైనటువంటి కేశవుణ్ణి దర్శించుట అని మనకి పైన అర్థం కనపడుతుంది. కానీ రథం అంటే శరీరం, ఈ లోపల ఉండేటువంటి సకల జగత్కారణభూతుడైనటువంటి కేశవుణ్ణి కనుక మనం దర్శించగలిగితే, అంతర్యామి తత్వాన్ని మనం తెలుసుకోగలిగితే పునర్జన్మ న విద్యతే, మరొక జన్మని, మరొక శరీరాన్ని మరొకసారి ఈ సంసార చక్రంలోకి, కర్మబంధంలోకి రావాల్సిన అవసరం ఉండదు. అది తెలియజేయడమే మనకి వాహన సేవలు, రథ సేవలు ఇవన్నీ కూడా. అందుకే మనకి ధనుర్మాసంలో అక్కడెక్కడి నుంచో మన సంగారెడ్డి ఆ మారుమూల నుంచి ఇక్కడి దాకా సుమారు ఒక ఎన్ని కిలోమీటర్లు, ఓ 8-9 కిలోమీటర్లు స్వామిని చక్కగా అందరికీ దర్శింపచేస్తూ అందరూ కూడా ఆ తత్వాన్ని తెలుసుకునేట్టుగా మన శ్రీవైకుంఠపుర నివాసుడు శ్రీనివాసుడు మనందరినీ అనుగ్రహిస్తూ మనని ఆయన సేవలో తరింపజేస్తున్నాడు. మనకి 6వ పరిక్రమ పూర్తయి 7వ పరిక్రమతో మనకి ఈ రథసప్తమి ఉత్సవాన్ని పూర్తి చేసుకొని ఆ తర్వాత మళ్ళీ మనకి యాగం పూర్తయింది, బలిహరణం ఉంటుంది, అది పూర్తి చేసుకొని ఈలోపు స్వామి మనందరికీ ఈ రథ అధిరూఢుడై అనుగ్రహిస్తూ అలసిన స్వామికి అభిషేకాన్ని మనం అక్కడ జరుపుకుంటాం. ఆ తర్వాత చక్రస్నానంతో మన అలుపు కూడా తీరేట్టుగా హాయిగా జలకాలాడదాం అందరం కలిసి భగవన్నామ స్మరణతో. జై శ్రీమన్నారాయణ.
గోవిందా.